Welcome to శ్రీనివాస టెలి నెట్వర్క్స్. అందరికీ ముందుగా క్రిస్మస్, నూతన సంవత్సర, సంక్రాంతి శుభాకాంక్షలతో కొన్ని ఆఫర్లు తెలియజేస్తున్నాము. ఒప్పోలో A6X అని 6500 బ్యాటరీతో వచ్చింది. మిగతా కంపెనీలతో పోల్చితే 1500 నుంచి 2000 రూపాయలు తక్కువ ఉంది. మన కాడ 4 64, 4 128, 6 128 మూడు వేరియంట్లలో ఉంది. ఇది దీనికి వచ్చేసి ఏదైనా కానీ పని చేస్తున్న మొబైల్ తెస్తే 2000 నుంచి 5000 వరకు ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒప్పో F31 pro plus. మనం దసరా దివాళీలో మంచిగా అమ్మి సక్సెస్ అయిన మోడలు ఇప్పుడు మళ్ళీ తీసుకొస్తున్నాము. ఏదైనా కానీ పని చేయకున్నా కానీ మొబైల్ తీసుకొస్తే అయినా 5000 రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్. ఇది కేవలం సంక్రాంతి వరకే వర్తిస్తుంది. Full water proof mobile plus 7000 battery, 80 watts ఛార్జర్తో నడుస్తుంది. నెక్స్ట్ ప్రీమియం మొబైల్స్. ప్రతి ఒక్కరూ 30,000, 35,000 అయినా ఇంకా ఆఫర్ పెద్దవి కావాలంటున్నారు. అందుకోసమనే ఒప్పో రెనో 14 12 256, 16 512 వేరియంట్లలో వచ్చింది. దీనికి గాను ఈ ప్రీమియం ఫోన్లకు 8000 రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్ పెట్టాము. ఫస్ట్ టైం ప్రీమియం ఫోన్లకు 8000 రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్తో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఫైండ్ X9, equal to iPhone. చాలా బాగుందండి. మీకు కావాలంటే డెమో చూడవచ్చు. 75,000 రూపాయలు. దీనికి 10,000 రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్. పని చేయకున్న ఫోను తీసుకొస్తే 10,000 రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్. దీంతో పాటు క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి కానుకలు మన దగ్గర ఎలాగో రెడీగా ఉన్నాయి. ప్రతి మొబైల్ పై ఖచ్చితమైన గిఫ్ట్ ఉంటుంది. తర్వాత బజాజ్ ఫైనాన్స్ అవైలబిలిటీ ఉంది. క్రెడిట్ కార్డు ఆఫరు ఆన్లైన్లో ఏ విధంగా వస్తాయో మన దగ్గర కూడా అదే విధంగా వస్తుంది. అంతేకాకుండా సేల్సే కాకుండా మన కాడ సర్వీస్ ఫెసిలిటీ కూడా ఉంది. యాక్సెసరీస్ మీద కూడా మంచి ఆఫర్ పెడుతున్నాము. రియల్మీ బడ్స్ కానీ, వన్ ప్లస్ బడ్స్ కానీ, నెక్ బ్యాండ్స్ కానీ దీనిల మీద కూడా ఆన్లైన్ ప్రైస్కే అందిస్తున్నాము. అందరూ సహకరించవలసిందిగా ప్రార్థన. Thank you.
శ్రీనివాస టెలి నెట్వర్క్స్, Bethamcherla ఓల్డ్ బస్టాండ్, భారత్ బేకరీ పక్కనే ఉంటుందండి ఈ షాపు.
ఒకసారి వచ్చేసేయండి. ఈ ఆఫర్లను చూసి సెల్లులు కొనేసుకోండి, వెళ్ళి పోండి.